అందరికీ నమస్కారం అండి. Welcome to venkatsiri channel. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పండుగ అనేది వచ్చిందండి. శివ పూజలు అస్సలు చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫిబ్రవరి 26 బుధవారం నాడు శివరాత్రి పండుగ వచ్చింది. శివరాత్రి రోజునే శివుడు లింగాకృతి పొందిన రోజు. శివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులను చేయకూడదు. శివరాత్రి రోజున తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి శివరాత్రి పండుగ రోజున పొరపాటును కూడా చేయకూడని తప్పుల గురించి వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెంకటసిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు ఉదయం 11 గంటల లోపు శివుని దర్శించుకోవాలి. మధ్యాహ్నం 12 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ శివాలయానికి వెళ్ళకూడదు. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులు కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేవారు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. గేదె పాలతో శివలింగానికి అభిషేకం చేయకూడదు. శివలింగం పైన ఆవు పాలు పోసిన తర్వాత నీళ్ళతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. అలాగే పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివుని అభిషేకం చేయకూడదు. శివునికి అభిషేకం చేసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్లో శివలింగానికి అభిషేకం చేయకూడదు. ఒక రాగి, ఇత్తడి, వెండి పాత్రలో పోసుకొని శివునికి అభిషేకం చేయాలి. అంతేకాని పాల ప్యాకెట్లతో శివలింగాన్ని అభిషేకించకూడదు. దేవాలయంలో గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకూడదు. కండువా కప్పుకొని శివుని దర్శించుకోవాలి. అప్పుడు మాత్రమే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు మహిళలు శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అలాగే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో మన శరీర చెమటలు కానీ వెంట్రుకలు కానీ లింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివరాత్రి రోజున పేదలకు దానం చేస్తే శివుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున పేదవారికి తోటకూరను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోయకూడదు. శివ పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పాలు త్రాగవచ్చు, అలాగే పండ్లను తీసుకోవచ్చు. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివునికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండాలి.
శివరాత్రి రోజున విభూతిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. ఈ మహాశివరాత్రి పర్వదినాన తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ వంటివి పనులు చేయకూడదు. అలాగే ఈ పవిత్రమైన శివరాత్రి నాడు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో శివుని పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడట. అలాగే బిల్వపత్రాలను శివునికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు ఖచ్చితంగా దీపాలు వెలిగించాలి. శివరాత్రి రోజున ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజున తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అప్పుల సమస్యలతో బాధపడేవారు శివలింగం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకుంటే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. శివుని ఆశీర్వాదంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో దేవతలు అడుగు పెడతారు. మహాశివరాత్రి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. చెంబుడు నీళ్లు శివలింగం పైన పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. శివరాత్రి రోజున కందిపప్పును ఉపయోగించకూడదు. అలాగే గోధుమలను అస్సలను వాడకూడదు. శివరాత్రి రోజున మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. అలాగే శివ పూజలు చేసే సమయంలో స్టీల్ పాత్రలు ఉపయోగించకూడదు. శివరాత్రి పర్వదినాన ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా జాగరణ చేయాలి. జాగరణ చేయడం వలన పరమేశ్వరుడు సంతోషించి భక్తుల కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయట. శివరాత్రి జాగరణ చేసేవారు శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి. ఈ విధంగా మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వెంకట సిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.